అందరికీ నమస్కారం. నేను మీ Dr Ramakrishna Gangavarapu. ఈరోజు మనం ఆవుల్లో పాలిచ్చే లక్షణాన్ని గురించి తెలుసుకుందాం. మీ ఆవులు ఎన్ని పాలు ఇస్తాయి అనేది, లేదంటే మన దగ్గర ఉన్న ఆవు పాడి గలదా కాదా అనేది తెలుసుకోవడం కోసం కొన్ని ప్రధానంగా మనం ఎంపిక చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. దాన్ని మనం చూసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక Ongole మన ముందుంది. పాలు ఇస్తుందా లేదా అనేది తెలియాలి అంటే ముందుగా మనం ఆవు యొక్క ముక్కు రంధ్రాలు బాగా విశాలంగా ఉండి పెద్దగా ఉన్నప్పుడు గాలి శ్వాస ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి పాలిచ్చే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. అట్లానే కళ్ళు తేటగా ఉండాలి, కళ్ళు పెద్దగా ఉండి తేటగా ఉండాలి. అట్లానే చర్మం కూడా బాగా వదులుగా ఉంటుంది. ముద్ద చర్మం కాకుండా పల్చటి చర్మం ఉన్న పశువులు ఎక్కువ పాలిస్తూ ఉంటాయి. అట్లానే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా పాలనరం అంటాం కదా, ఈ పాలనరం పెద్దగా ఉండి ఉబ్బినట్టుగా ఉండి ఎన్ని మిలకలు వంపులు ఎక్కువ తిరిగితే దానికి రక్త సరఫరా పొదుగు అంత ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలిచ్చే సామర్థ్యం అనేది పాలనరాన్ని బట్టి కూడా మనం అంచనా వేసుకోవచ్చు. అట్లానే పొదుగు అమరిక కూడా మనం చూసినట్లయితే బాగా పెద్దదిగా ఉండి విశాలంగా ఉండి, అట్లానే పొదుగులో ఉండే రొమ్ములు కూడా 4 సమదూరంలో ఉంటూ ఉంటాయి. అట్లానే మనం ముఖ్యంగా చూసినట్లయితే ఆవుల్లో ఎదర రొమ్ములు పెద్దగా ఉండి పాలు ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్లనే వెనకాల రొమ్ములు కొంచెం చిన్నగా ఉంటాయి. గేదెల్లో అయితే రివర్స్ లో ఉంటుంది అన్నమాట. వెనకాల రొమ్ములు పెద్దగా ఉండి పాలు ఎక్కువ వేస్తాయి, ముందు రొమ్ములు కురచగా ఉండి కొంచెం పాలు తక్కువగా ఉంటాయి. ఇవి మనం ప్రధానంగా చూసుకోవచ్చు. అట్లానే తోక బారును బట్టి కూడా మనం పాల సామర్థ్యాన్ని అంచనా వేసుకోవచ్చు. తోక సన్నగా ఉండి పొడవు ఎక్కువ ఉన్న పశువులు ఎక్కువ పాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది అనుభవరీత్యా పెద్దలు చాలా మంది చెప్పారు. నేను కూడా నా సొంతంగా కూడా అనుభవం మీద దాన్ని గమనించడం జరిగింది. తోక సన్నగా ఉండి పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు ఈగలు తోలుకోవడమే కాకుండా దాంట్లో ఉష్ణోగ్రతను కూడా నియంత్రించుకునే సామర్థ్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి తోక పొడవుగా ఉండే పశువుల్లో పాల సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి మనం ఈ ఆవులో గమనించవచ్చు. దీన్ని గతంలో కూడా మనం 6 లీటర్ల పూటకి సామర్థ్యాన్ని మనం పరీక్షించడం జరిగింది. రికార్డింగ్ ద్వారా కూడా మనం పరీక్షించాము. ఇప్పటికి ఈయన 2 మాసాలైనా కానీ పూటకి 5 లీటర్లు తక్కువ పాలిస్తుంది. కాబట్టి మనం ఎంపిక చేసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే మంచి పాడావుని మనం ఎంపిక చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.